నిజానికి బ్రహ్మచర్యం మనం అనుకున్నంత కష్టమేం కాదు. ఎందుకంటే మనుషులు దాన్ని జీవన శైలిగా మార్చుకున్నారు కాబట్టి. నేను చెప్పేది ఇప్పటి మనుషుల గురించి కాదని ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది. అసలు ఇప్పటి జనరేషన్స్కి బ్రహ్మచర్యాన్ని లైఫ్ స్టైల్గా మార్చుకోవడం మాట పక్కన పెడితే, అసలు ఒకసారి దాన్ని ట్రై చేయండి రా బాబు అంటే చాలు, ఒకడేమో సీమెన్ని సేవ్ చేసుకుంటే ప్రోస్టేట్ క్యాన్సర్ వస్తుందంటాడు, ఇంకొకడేమో సీమెన్ని ఎప్పటికప్పుడే రిలీజ్ చేసేయాలి, లేదంటే ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చేస్తుంది అంటాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలంటే ఏ గ్రంథంలోనూ రాయబడలేదు, అలాగే ఏ సాధకుడు కూడా చెప్పలేదు. అసలు బ్రహ్మచర్యాన్ని ఎలా పాటించాలి, ప్రతి చిన్న విషయాన్ని కూడా నేను చాలా క్లియర్గా మీకు వివరిస్తాను. ఎందుకంటే చిన్న పొరపాటు చాలు, దాని మూల్యం మాత్రం భారీగా ఉంటుంది. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఉదాహరణకి ఇప్పుడు సాధకుడు ఏడు రోజులు ఏ ఆటంకం లేకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాడు. కానీ ఎనిమిదో రోజున నైట్ ఫాల్ అయ్యింది, సీమెన్ మొత్తం లీక్ అయిపోయింది. ఇప్పుడు నైట్ ఫాల్ అయితే బ్రహ్మచర్యం బ్రేక్ అవుతుంది అన్న విషయం తెలియని వాడైతే ఓకే, వాడు ఈరోజు ఎనిమిదో రోజు, రేపు తొమ్మిదో రోజు అని లెక్కలేసుకుంటూ వెళ్ళిపోతాడు. అయినా అసలు వాడికి ఒరిగేది కూడా ఏమీ లేదనుకోండి. కానీ ఒక్క చుక్క వీర్యం బయటికి వచ్చినా సరే బ్రహ్మచర్యాన్ని తిరిగి డే వన్ నుంచి రీస్టార్ట్ చేయాలి అన్న విషయం తెలిసిన సాధకుడి పరిస్థితి ఏంటి? అసలు పిచ్చెక్కిపోతుందంతే. అరే ఏంట్రా ఇది, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే జస్ట్ ఒక అరగంట లేట్గా లేచేసరికి ఇంత దారుణమా అనిపిస్తుంది. ఇంకా దరిద్రం ఏంటంటే దీనివల్ల సాధకుడు మాస్టర్బేట్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు మనం కామాన్ని అణిచివేశాం కాబట్టి నైట్ ఫాల్ అయ్యేసరికి హార్మోన్స్ అన్నీ ఒక్కసారిగా స్టిమ్యులేట్ అవుతాయి. దాంతో కామ వికారాలు తాండవం చేస్తాయి. రాత్రులు నిద్ర పట్టదు, కోర్కెలు వాటంతటవే వస్తూనే ఉంటాయి. కానీ ఆ కోర్కెలకి లొంగిపోకుండా ఎవడైతే నిగ్రహించుకుని మళ్ళీ బ్రహ్మచర్యాన్ని మొదలు పెడతాడో వాడే సాధకుడు అవుతాడు. ఇప్పుడు బ్రహ్మచర్యాన్ని పాటించాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా పాటించాల్సిన నియమాల గురించి మీకు చెప్తాను. అసలు ఇవి పాటిస్తే చాలు, మీకు నైట్ ఫాల్ కూడా అవ్వదు. అందులో మొదటిది ఏంటయ్యా అంటే, అసలు మనం ఉదయం ఎన్ని గంటలకి నిద్ర లేవాలి? దీనికి కొందరు చెప్పేది ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలి, అంటే సన్ రైజ్కి గంటన్నర ముందే లేవాలి. ప్రజెంట్ మనకైతే ఫైవ్ థర్టీకి సన్ రైజ్ అవుతుంది, అంటే ఫోర్ ఏఎంకే నిద్ర లేవాలి. కానీ ఇది అందరికీ సాధ్యమయ్యేది కాదు. ఎందుకంటే ఇప్పుడు కాలేజీకి వెళ్ళే వాళ్ళు లేదా జాబ్ చేసే వాళ్ళు అయితే మేనేజ్ చేయగలుగుతారు. కానీ రెక్కాడితే కానీ డొక్కాడదు అనే పరిస్థితిలో ఉన్న ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడు బ్రహ్మచర్యాన్ని పాటించాలనుకుంటే అందులో తప్పేముంది? ఇప్పుడు మనకి నిద్ర లేవడానికి ఉన్న ఆఖరి సమయం ఉదయం ఐదు గంటలు. ఇంకా ఐదు దాటిందా ఇక మనకి ప్రమాదమే. ఎందుకంటే నైట్ ఫాల్ అనే దరిద్రం కాచు కూర్చుంటుంది. ఇక రెండవ నియమం ఏంటంటే ఆహారం. ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అసలు బ్రహ్మచర్యాన్ని పాటించే వాళ్ళు మాంసం తినకూడదు, అది మహాపాపం. ఇటువంటి పిచ్చ పిచ్చ నియమాలన్నీ మనం పెట్టుకోకూడదు. ఒకవేళ మనకి తెలియకపోతే మన పూర్వీకుల్ని చూసి నేర్చుకోవాలి. ఉదాహరణకి పన్నెండు సంవత్సరాలు అఖండ బ్రహ్మచర్యాన్ని పాటించిన మహాపురుషుడైనటువంటి స్వామీజీ వివేకానందను చూడండి. ఆయన తినలేదా మాంసాహారం? అంతెందుకు, రామాయణ మహాభారతాల్లో రాముడు కృష్ణుడు తిన్నారుగా, అందులోనూ వాళ్ళు దేవుళ్ళు. వాళ్ళే తింటే మనకేంటి బాధ తినడానికి? పైగా రాముడు కృష్ణుడు క్షత్రియులు, వాళ్ళు తినొచ్చు. మరి తినకూడదు ఎవరంటే ఒక్క బ్రాహ్మణుడు మాత్రమే తినకూడదు. శ్రీరాముడు అడవిలోకి వెళ్ళింది విహారయాత్రకు లేదా యజ్ఞాలు హోమాలు చేయడానికో కాదు, యుద్ధం చేయడానికి. అక్కడ చేత్తో కొడితే చచ్చిపోవడానికి వాళ్ళేం మనుషులు కాదు, రాక్షసులు. వాళ్ళని బాణాలతో చంపాలి. ఎంతమంది వస్తారో తెలీదు. కాబట్టి ధనస్సును ఎంత బలంగా నిలబెట్టాలి, వీరుడు ఎంత బలంగా నుంచోవాలి అంటే కాళ్ళ పిక్కల్లో ఎంత బలం ఉండాలి, ఎన్ని వేల బాణాలు వెయ్యాలో తెలీదు. కాబట్టి వింటినారిని ఎంత వేగంగా లాగాలి అంటే భుజాల్లో ఎంత శక్తి ఉండాలి. ఇంతటి బలం అడవిల్లో దొరికే దుంపలు క్యారెట్లు తింటే వచ్చేది. మీరు నేను చెప్పేది అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, అంతే తప్ప వ్యతిరేక బుద్ధితో చూడొద్దు. మీరు బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నా సరే నాన్ వెజ్ తినొచ్చు. కాకపోతే ఈ ఉప్పులు మసాలాలు బాగా తగ్గించండి, అది మాత్రం మర్చిపోవద్దు. ఇక మూడో నియమం ఏంటంటే మన స్లీపింగ్ పొజిషన్. రాత్రి నిద్రపోయేటప్పుడు వెల్లకిలా తిరిగి పడుకోవాలి, లేదా ఎడమవైపు తిరిగి పడుకోవచ్చు. అంతే తప్ప బొక్క బోర్లా మాత్రం అస్సలు పడుకోకూడదు. ఎందుకయ్యా అంటే అలా పడుకున్నప్పుడు సెక్సువల్ ఆర్గాన్ నేలకి తగిలి రాపిడి జరుగుతుంది. దానివల్ల ఖచ్చితంగా నైట్ ఫాల్ అవుతుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో కూడా బొక్క బోర్లా పడుకోకూడదు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, నిద్ర పట్టేదాకా అంటే మేనేజ్ చేయొచ్చు, ఒక్కసారి నిద్ర పట్టాక ఏ యాంగిల్లో పడుకుంటామో మనకెలా తెలుస్తుందని. కానీ తప్పదు, శరీరానికి అలవాటు చేయాలి, లేదంటే బ్రహ్మచర్యం నాశనం అయిపోతుంది. ఇక మీ ఇష్టం. ఇక నాలుగో నియమం, ఆఖరి నియమం ఏంటంటే శ్రమించాలి. ఫిజికల్ యాక్టివిటీస్ ఎక్కువగా చేయాలి. కనీసం రోజుకి రెండు గంటలైనా శరీరాన్ని కష్టపెట్టాలి, లేదంటే బ్రహ్మచర్యం నిలబడదు. మీరు ఏదైనా గేమ్స్ ఆడతారా, లేదా రన్నింగ్కి వెళ్తారా, ఇంకేదైనా పని చేస్తారా, మీ ఇష్టం. కానీ గంటన్నర రెండు గంటలు ఫిజికల్ యాక్టివిటీ అయితే, ఎందుకంటే మనలో ఉన్న వికారాలు కసి ఆ పని మీదకి డైవర్ట్ చేయొచ్చు. దీన్నే సెక్సువల్ ట్రాన్స్మిటేషన్ అంటారు. నేను చెప్పినవి తూచా తప్పకుండా పాటిస్తే చాలు, మీరు ఖచ్చితంగా బ్రహ్మచర్యం యొక్క బెనిఫిట్స్ పొందుతారు. దానర్థం అసలు మీకు కామవాంఛ అనేదే రాదు అని కాదు, ఖచ్చితంగా వస్తాయి. మనం ప్రాణాలతో ఉన్నంత వరకు వస్తాయి, వాటికి అంతం లేదు. మనమే నిగ్రహించుకోవాలి. మీకు నచ్చిన దేవుడు లేదా దేవతని మనసులో స్మరించుకోవడమే, ఇంకా దానికి మించి మనం చేయగలిగేది ఏమీ లేదు. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై చేస్తాను.